తిరుమల శ్రీవారి రోజువారీ హుండీ ఆదాయం సగటున 3.5 నుంచి 4 కోట్లు. ప్రతిరోజు శ్రీనివాసుడి దర్శనం కోసం వచ్చే భక్తజనం సంఖ్య 60 నుంచి 80 వేలు. విశిష్టతున్న రోజులో అది లక్షను కూడా దాటొచ్చు. 5 ఏళ్ల కిందటికి ఇప్పటికీ ఏడు కొండలపై భక్తుల రద్దీ దాదాపు రెట్టింపైంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ మార్క్ను టచ్ చేయగలిగే టెంపుల్ ఇంకేదైనా ఉందా? నిన్నటిదాకా ఇది ప్రశ్నగానే ఉండేది. ఇప్పుడు జవాబు దొరుకుతోంది. అవును, రేస్లో దూసుకువెళ్తోంది లక్ష్మీ నరసింహుని సన్నిధి యాదాద్రి.
తెలంగాణ తిరుమలంటే చిలుకూరు బాలాజీ అని, బాన్సువాడ దగ్గరున్న తిమ్మాపూర్ వెంకటేశ్వర ఆలయమని ఓ విశ్వాసముంది. కానీ లెక్కా పత్రం చూస్తే భక్తుల ఆదరణ విషయంలో తిరుమల శ్రీవారి క్షేత్రంతో పోటీ పడుతూ దూసుకువెళ్తోంది యాదాద్రి లక్ష్మీ నరసింహుని సన్నిధి. 1300 కోట్లతో యాదాద్రిని ఆధునీకరించిన గత ప్రభుత్వం తిరుమల తిరుపతి తరహాలో అభివృద్ధి చేయాలని సంకల్పం తీసుకుంది. పునర్నిర్మాణం జరిగిన దాదాపు 3 ఏళ్ల తర్వాత ఆ కల సాకారం అవుతున్నట్టుంది. యాదాద్రికి భక్తుల రద్దీ క్రమక్రమంగా పెరుగుతోంది. రికార్డు స్థాయిలో ఆదాయం సమకూరుతోంది.
మనం తిరుపతికి వెళ్ళాలంటే చాలా దూరం వరకు వెళ్ళాలి. అదే ఈ నరసింహస్వామి మన దగ్గరలో, ఆ అయ్యగారు మన వెంకటేశ్వర స్వామి లాగా లక్ష్మీ నరసింహస్వామి మనకి దగ్గరలో ఉన్నాడు ఈ హైదరాబాద్ తెలంగాణలో.
తిరుపతిలో గోవింద గోవింద స్మరణ మనం చేసుకుంటూ క్యూ లైన్లో ఎట్లా వెళ్తామో ఇక్కడ కూడా ఆ విధంగానే జరుగుతున్నది. అన్ని ఉత్సవాలు సేవలు చాలా బాగున్నాయి.
చాలా బాగుందండి. ఒకప్పుడు యాదగిరిగుట్టతో పోలిస్తే ఇప్పుడు చాలా మారిపోయింది. సేమ్ మనం తిరుమలకి వెళ్తే చుట్టూ కొండలు, ఆ ప్రదేశాలు ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలానే ఉంది.
ఆలయ పునర్నిర్మాణం జరగకముందు రోజుకు 15,000 మందికి మించి భక్తులు వచ్చేవారు కాదు. ఇప్పుడు రెట్టింపవుతోంది. రోజుకు సగటున 30 నుంచి 50,000 మంది వరకు వస్తున్నారు. పండగలు, సెలవు రోజుల్లో భక్తుల సంఖ్య లక్ష దాటుతోంది. కొందరైతే ఏడాదిలో 4-5 సార్లు యాదాద్రికి రావడాన్ని ఆనవాయితీగా పెట్టుకున్నారు. ఈ నెల 16వ తేదీ ఆదివారం రికార్డు స్థాయిలో 1,00,000 మంది స్వామివారిని దర్శించుకున్నారు. అదే రోజు తిరుమలకొచ్చిన యాత్రికుల సంఖ్య 75,000. వెంకటాద్రికి యాదాద్రికి మధ్య దూరం తగ్గుతోంది అనడానికి ఇంతకంటే సాక్ష్యం ఇంకేం కావాలి?
తిరుమల స్థాయిలో కూడా మనకి ఇక్కడ భక్తులు రావడం మనం చాలా క్లియర్గా గమనించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో అయితే సుమారు 25 నుండి 30 లక్షల వరకు భక్తులు వచ్చారు. మాకున్న హెడ్ కౌంటే 22 లక్షలు కనబడింది. బట్ అవి హెడ్ కౌంట్ నుండి మినహాయింపు కూడా చాలా వరకు 3-4 లక్షల మంది హెడ్ కౌంట్లో రారు, సైడ్ నుండి వెళ్ళిపోతుంటారు. సో 25 నుండి 30 లక్షల వరకు గత కార్తీక మాసంలో దర్శనం చేసుకున్నారు.
2014లో ఆలయ వార్షిక ఆదాయం 61 కోట్లు. ఇప్పుడది 4 రెట్లు పెరిగింది. టిక్కెట్లు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, నిత్య పూజలు, లడ్డూలు, కళ్యాణోత్సవాలు, హుండీ సేకరణ, విరాళాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు అన్నీ కలిపి యాదాద్రి రెవెన్యూ రికార్డుల్ని బద్దలు కొడుతోంది. ఈ నెల 16న రికార్డు స్థాయిలో 1.4 కోట్ల ఆదాయం సమకూరింది. ఆలయ చరిత్రలోనే ఇది సెకండ్ హైయెస్ట్. గతేడాది కార్తీక మాసంలో నవంబర్ 19న 1.16 కోట్ల ఆదాయంతో చరిత్ర సృష్టించింది. తిరుమలకు టీటీడీ తరహాలో యాదాద్రికి కూడా ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలని సంకల్పిస్తోంది తెలంగాణ సర్కార్. ఎస్కలేటర్లు, స్వచ్ఛమైన తాగునీటి ప్లాంట్లు, 3 అంతస్తుల క్యూ కాంప్లెక్స్లో ఏసీలు, భక్తులకు సకల సౌకర్యాలు మెరుగుపడ్డంతో భక్తిభావం కూడా పెరుగుతోంది. రాబోయే రోజుల్లో భక్తుల రద్దీతో పాటు ఆదాయం మరింత పెరిగే అవకాశముంది. తిరుమలకు సమఉజ్జీగా మారినా ఆశ్చర్యం లేదేమో.